బండివారి సంస్థానం రమేష్ పేరు మీద మరి అన్న బండి నరేషు మరి వదినే అనితవా మరి తోడగుట్టకున్నా తోడబెరగకున్నా మరి రమేషు అందరి నోటి అరటి పండు లాంచు ఇవాళ మా తోడు వాసిండు మా నీడ వాసిండు ఇద్దరు కొడుకుల గాని భూమి మీద వేసిండు.
ఏ ఏ ఆ ఆ ఆ ఆ ఏ ఆ ఏ
పోలేక పోలేక తన ప్రాణం పోవంగా ఇవాళ ఎవరే ఉప్పలయ్య పండుగ నాడు తన పేరాది వేయమని మరి అన్న నరేషు వదినే అనితవా వెన్నెలో వెన్నెలా వెన్నెలా పూసింది వెన్నెలో రామా వెన్నెలో వెన్నెలా వెన్నెలా పూసింది వెన్నెలో రామా అన్నగల్లా నరేషు తమ్ముడంట పిలిచిండా రమేష్ అంట పిలిచిండా ఎడిగాని తమ్ముడు ఎడగాన రాడు మీ తమ్ముడు రమేషు. దక్క మీ తమ్ముడిని దుఃఖమోని వచ్చినా అన్న ఇముడింత పోతున్నా. నా నరేషు మనం ఒక్క తల్లి కడుపున పుట్టకుండా ఒక్క తల్లి పిల్లలు ఒదిగే కూర కథలు ఒదిగే కూడి బతికినవురా, కాలువల నీళ్ళు ఒదిగే కలిసి మెలిసి ఉన్నవురా అన్నో. నేను ఇద్దరి కొడుకులా గాని భూమి మీద వేసి వెళ్ళిపోతానున్నా. తండ్రి లేని పిల్లలు ఎన్నడన్నవో నాడు నీ ఇంటికి వచ్చిన నాడు చచ్చిపోయిన మా తమ్ముడు రమేషు పిల్లలని నువ్వు అన్నం తినంగా వచ్చి ఆకిట్ల నిలబడతారా అన్నా. చచ్చిపోయిన రమేషు పిల్లలు తండ్రి లేనోళ్ళని నువ్వు తీరే పల్లెవు నా కొడుకుల చేతికి అన్నా నరేషు. నా కొడుకును చూడంగా నువ్వు తింటే నాయనా పెద్ద బాపు నీ కడుపు ఎక్కువ వచ్చిందా మా కడుపు ఎక్కువ వచ్చిందా అని నా కొడుకులు ఎడతారు. నేను కన్న తల్లిని చేసుకున్న భార్యను వాసి నేనెళ్ళిపోతున్నా. ఓ భార్య సుమలతవ్వా, నీలారి నీ ఒట్టు నీళ్ళ రేవున చేసిరా, ఆ లారి నీ ఒట్టు ఆగముల కలిపి నిన్ను ముండను చేసి ముగ్గుట్టకు ముచ్చటకు పోకుంటా నలుగుట్టకు నవ్వబోకుంటా నీ బతుకు నాదారు చేసిపోతానా. ఎన్నడు నీ భర్తను నీ కాలికి రాకుండా పది మందిలకు నువ్వు పసుపు కుంకుమ కాడికి వేయిన కాడా నువ్వు ముండరాలు సుమలత, నువ్వు మూల కూర్చోమల్ల కాడా నేను అది కత్తరా. ఇప్పుడు నా భర్త రాకుంటే నా కళ్ళకు పసుపు రాత్రులు నా నొచ్చి బొట్టు విడుదురని నన్ను అది చేసుకొని ఎడతారా సుమలతో. నీ సందు నా సందు మనకిద్దరు పిల్లలు, నేను మోసే బరువు నువ్వు మోసే బరువు నీ మీద పోయి అన్నా నిన్ను పిల్లల కోటిని చేసి నేను వెళ్ళిపోతాను. కోపం వచ్చి మన పిల్లల దెబ్బ కొడితే మన కొడుకులను మాట అంటే నేనుంటే తారి పిల్లల దగ్గర తీసుకుందురు. నువ్వు కొట్టేది చూడరా తిట్టేది చూడరా నువ్వు భార్య సుమలత. ఓ బాపు నరసయ్య, ఓ అవ్వ పోసవ్వ, మీ పొట్టకు పొగబెట్టినా మీ కడుపు గండి పెట్టి మీ కండ్ల ముందట నీ ఎత్తు కొడుకులు నీళ్ళల్లగలుగుతానని అమ్మ. నేను అది కత్తే గుండెలు చెరువులే ఈ పేగు ఎవిసిపోయి నా ఇద్దరు కొడుకులు ఉంటాను, నన్ను దాదుకున్నట్టు నా కొడుకుల దాదుకోవే అవ్వా పోసవల్లడా నీ కొడుకు రమేషు. నేను తిరుపతికి పోలేదు అవ్వా, తిరిగి మళ్ళా రాను, నా తొవ్వ చూడా కన్నడా. పూలాయి తోటల్లా పూలు కోసి రమేషు పూజ కందినాడు. ఇవాళ బండి రమేష్ పేరు మీద మరి బండి అన్న నరేషు మరి వదినే అనితవ్వా మరి అగో ఇంతమంది ఐదు వందల పదార్లు వేసి ఆ రమేష్ చక్కని రమేష్కు స్వర్గలోకముల చల్లగా నిద్రపట్టాలని మరి తన పేరాది చేసింది. మరి ఇది కూడా కొద్దిగా ఇల్లేనా? మౌజుడు చేపిస్తుంది. ఎవరెవరు?